స్వయం ఉపాధితో మహిళల ఆర్థిక బలోపేతం. ప్రభుత్వ శిక్షణలు, పథకాలు సద్వినియోగం చేసుకోవాలి. ఎలక్ట్రికల్ ఆటో డ్రైవింగ్ శిక్షణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. ప్రభుత్వం అందజేస్తున్న శిక్షణలు, పథకాలను సద్వినియోగం చేసుకొని మహిళలు ఆర్థికంగా బలోపేతం కావాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సూచించారు. తిమ్మాపూర్ ఎల్ఎండి కాలనీలోని దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా శిశు వికాస కేంద్రంలో ఇరవై మంది మహిళలకు ఎలక్ట్రికల్ ఆటో డ్రైవింగ్లో గత నెల పన్నెండు నుండి ఇస్తున్న శిక్షణ కార్యక్రమాన్ని కలెక్టర్ బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళా సాధికారత లక్ష్యంగా, వారు ఆర్థికంగా బలోపేతం కావాలన్న ఉద్దేశంతో విభిన్నంగా ఎలక్ట్రికల్ ఆటో డ్రైవింగ్లో శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. ఈ ఆటోలను పైసా ఖర్చు లేకుండా నడుపుకోవచ్చని, తద్వారా రోజు వారి ఆదాయం సంపాదించవచ్చని అన్నారు. ముఖ్యంగా పాఠశాల విద్యార్థులను ఆటోల్లో తీసుకెళ్లడం ద్వారా మహిళలు నికర ఆదాయం పొందవచ్చని సూచించారు. జీవన ప్రమాణానికి, పెరుగుతున్న ఖర్చులకు అనుగుణంగా సంపాదించడం అవసరమైన ఈ రోజుల్లో స్వయం ఉపాధి మహిళలకు ఎంతగానో ఉపకరిస్తుందని తెలిపారు.
సో ఇప్పుడు మిమ్మల్ని చూస్తే ఎంఎస్సి, బిఎడ్, ఇంకా ఎన్నో చదివి, బీటెక్ బీటెక్ చదివి ఉన్నారు, ఎంటెక్ కి ప్రయత్నం చేస్తున్నారు. అంటే అది ఒక అది ఒక పరంగా ధైర్యం. ఇలాంటి నైపుణ్యం నేర్చుకోవడానికి ఏ నైపుణ్యం అయినా చిన్న అయినా చిన్న కాదు, పెద్ద కాదు. తను చెప్పింది, ఒకసారి నేను డ్రాయింగ్ నేర్చుకున్నా, ఇంకొకసారి డ్రైవింగ్ నేర్చుకుంటున్నా, ఇంకా ఏదైనా ఉంటే డైవింగ్ నేర్చుకోవచ్చు. ఓకే, సముద్రంకి పోయి డైవింగ్ కూడా నేర్చుకోవచ్చు. సో ఏదైనా చేయవచ్చు. మహిళలు అంటే ఇది ఇది చేయరాదు, ఇది చేయకూడదు అన్నట్టు చెప్తారు చాలా మంది, కానీ మనకు తెలుసు మనం ఏం చేయగలుగుతాము. సో ఈసారి నేను చూస్తే ఈ బ్యాచ్ నాకు చాలా మంచిగా న- అనిపించింది. సో అంటే ఒక నైపుణ్యంకి విలువ ఏంటి వాళ్ళకి తెలుసు, చదువుకి విలువ అంటే వాళ్ళకి తెలుసు, సొంత కాలంలో నిలబడడానికి ఎంత కష్టపడాలి, ఏం చేయాలి, దానికి విలువ వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈ ఈ బ్యాచ్ ఖచ్చితంగా ఈ ఆటో డ్రైవింగ్ ఆటో డ్రైవింగ్ లో ఉన్నా, ఇంకా ఏదైనా ఉన్నా, దేంట్లో వాళ్ళు ప్రయత్నం చేసినా ఖచ్చితంగా వాళ్ళ విజయాన్ని సాధిస్తారు. అది నాకు నమ్మకం ఉంది.
ఇంకొకటి వాళ్ళు చెప్పే దాంట్లో నాకు బాగా నచ్చింది అంటే జనరల్గా ఎప్పుడైనా మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఏమంటారు, మాకు ఇది ఇప్పించండి, మాకు లోన్ ఆటో కొని ఇవ్వండి అని అంటారు చాలా మంది. కానీ వీళ్ళు చెప్పే దాంట్లో నాకు ఒకటి నచ్చింది, వాళ్ళు లోన్ అడుగుతున్నారు. సో లోన్ అడుగుతున్నారు కాబట్టి ఇది ప్రూఫ్. గతంలో కూడా కొన్ని సందర్భంలో మహిళలకి ఇచ్చే ఆస్తి మనం, అంటే నేను స్కీమ్ పేరు చెప్పను, కానీ చాలా స్కీమ్లు కూడా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా ఒక మంచి ఉద్దేశంతో మహిళలకి ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశ ఉద్దేశంతో ఆస్తి కూడా మహిళ పేరులో ఇవ్వడం జరిగింది. ఆ లోన్ కానీ, ఆ ఆస్తి కానీ, ఆ సబ్సిడీ కానీ. కానీ అక్కడ చూస్తే క్షేత్రస్థాయిలో పోయి చూస్తే వాళ్ళు వాళ్ళ ఇంటిలో ఎవరైనా మగవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వడం జరిగింది, లేకపోతే అమ్మేసేయడం జరిగింది. అంటే ఒక ఆర్థిక సాధికారతతో పాటు అంటే ఒక ఒక సమాజంలో కూడా ఒక ఇండిపెండెంట్ గా ఉండడానికి, ఒక సాధికారత కోసం, ఒక బలోపేతనం కోసం ఒక ఒక ఎంటర్ప్రైజ్ కానీ ఒక ఆస్తి ఒక మహిళకి ఇవ్వడం జరుగుతుంది. అది ఎప్పుడైనా మీరు మీరు అమ్మి దాని నుంచి డబ్బులు తీసుకోవచ్చు, కానీ ఆ సాధికారత అయితే మీకు తిరిగి రాదు కదా. సో చాలా గతంలో కూడా చాలా స్కీమ్స్ లో మహిళలకి ఇచ్చే స్కీమ్స్ లో మళ్ళా వాళ్ళ భర్తలు కానీ, వాళ్ళు మామయ్యలు కానీ, వాళ్ళ కొడుకులు కానీ నడిపే సందర్భం మేము ఎన్నో చూస్తున్నాం. సో అందుకే ఆ ఉద్దేశంతో లోనే ఇస్తే లోన్ మీరు మీరు మీ పేరులో లోన్ తీసుకొని మీరే వాళ్ళు దానికి తిరిగి డబ్బులు కడుతూ ఉంటే మీకు ఆ విలువ తెలుస్తుంది, ఆ కష్టం తెలుస్తుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో లోన్ ఇప్పించడానికి మేము వంద శాతం ప్రయత్నం చేస్తాము. ఈ రోజు మధ్యాహ్నం కూడా మాకు బ్యాంకర్స్ తో మీటింగ్ ఉంది, తప్పకుండా మీరు రావాలి దానికి. సో మీ డిఎం గారు కూడా వస్తారు. సో అట్లీస్ట్ ఫస్ట్ ఒక ఐదుగురికి మేము ట్రై చేద్దాం, ఇంకా ఇంకా కూడా ట్రై చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం బజాజ్ నుంచే కొంటాం, ఎలక్ట్రిక్ ఆటోనే మహిళలకి ఇంకా మంచిది. ఎందుకంటే డిస్టెన్స్ వారీగా బాగుంటుంది, ఫ్యూయల్ పరంగా ఇబ్బంది పడదు. ఏ రోజు పెట్రోల్ కానీ డీజిల్ కానీ ప్రైసెస్ బాగా ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ తగ్గుతుంది, కొన్ని రోజులు మళ్ళీ ఎక్కువ అవుతుంది. ఇది అంతా మనకు ఎందుకు అన్నట్టు మనం ఎలక్ట్రిక్ ఆటో తీసుకుంటే మంచి. సో ఆ ఉద్దేశంతో బజాజ్ వాళ్ళ నుంచి నాగార్జున గారు వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంత మంచి ఇనిషియేటివ్ మీరు తీసుకున్నారు. ఎందుకంటే మీకు ఇది ఏం కాదులే, మాకు ఆటో ఉంది, మహిళలు నడిపిస్తారని అనుకోవచ్చు మీరు, కానీ వీళ్ళ కోసం అయితే ఇది చాలా బంగారం ఆపర్చునిటీ. ఇట్లాంటి ఆపర్చునిటీ ఎందుకంటే గతంలో కూడా మనం ఒక మోవో కింద స్టార్ట్ చేసుకున్నాము, మళ్ళీ వాళ్ళు రాలేదు పలు కారణాల వల్ల. సో మాకు తెలుసు హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఎంత ఇంపార్టెంట్. మీరు మీ ఆటో ఇప్పించినందుకు చాలా ధన్యవాదాలు. రాజశేఖర్ గారు కూడా కోఆర్డినేట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. సో ఇప్పుడు ఉన్నంత వరకు మీరు మంచిగానే డ్రైవింగ్ చేయండి. ఇప్పుడు మన దగ్గర ఉమా గారు కానీ ఆ, సంగీత గారు కానీ వాళ్ళిద్దరు ఉన్నారు. ఇంకా అంటే ఇంకా వాళ్ళలాగా చాలా మంది తయారై ఎన్నో బ్యాచ్లు కొనసాగుతూ ఉండాలని నేను నేనైతే నా కోరిక అది. ఎందుకంటే ఫారెన్ కంట్రీలో మీరు చూస్తే అంబులెన్స్, స్కూల్ బస్ అయితే వందకి వంద శాతం. అంటే నేను కొన్ని స్కాండినేవియన్ కంట్రీస్ చూసాను, యుఎస్ కూడా చూసాను చాలా వాటికి. School bus, primary school bus అంటే దాదాపు తొంభై శాతం వరకే మహిళలు నడిపిస్తారు. తర్వాత అంబులెన్స్ కానీ ఇలాంటి, తర్వాత ఎమర్జెన్సీ రెస్పాన్స్ అంటే డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్లో కానీ అలాంటి దానికి వెహికల్ పంపించే వాటికి మహిళలే ఉంటారు, మహిళలే ఉంటారు. సో కాబట్టి ఆ, ఈ మహిళలే ఇక్కడ ఆటో నడిపిస్తే తప్పకుండా వాళ్ళకి బిజినెస్ ఉంటుంది. ఇప్పుడు సంగీత చెప్తుంది, తనకి అపార్ట్మెంట్స్ తో టైఅప్ ఉంటుంది కదా, స్కూల్స్ తో టైఅప్ ఉంటుంది, సో ఉమా గారికి ఉంటుంది, సో టైఅప్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇంకా చాలా ప్రైవేట్ స్కూల్స్ కూడా ఉన్నాయి, ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా తల్లిదండ్రులు మీకు పంపిస్తారు, మీ కాంటాక్ట్ నంబర్ అంతా కూడా మీ మీరు ఏ ఏరియాలో నడిపిస్తారు ఆ, మేము తీసుకుంటూ, అంటే ఒక టూ త్రీ మంత్స్లో మీరు ఆ, మేము కొంత ఆటో ఇస్తా అంటే లోన్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాము, మీ అంతు కూడా మీరు కొంత ప్రయత్నం చేయండి. అంత అంటే వచ్చే స్కీమ్స్ ఏమైనా గవర్నమెంట్ నుంచి వస్తుంది స్కీమ్స్, ఇప్పుడు తను చెప్పింది చాలా చక్కగా విశ్వకర్మ స్కీమ్ నుంచి తను తీసుకున్నాను, అట్లా మీరు కూడా కొంత అవగాహన తీసుకుంటూ ఉండాలి. ఏ చాలా స్కీమ్స్ వస్తుంది, ఆ స్కీమ్స్ ని మీరు సద్వినియోగం చేస్తూ మీరు ఆ, దానికి అంటే లోన్ కానీ ఇంకా ఏదైనా సబ్సిడీ కానీ తీసుకుంటూ ఒక టూ త్రీ మంత్స్ లో మీరు ఆటో ఒకటే కొనడానికి ప్రయత్నం మనం అందరం చేద్దాం. చేసినాక ఒక ఒక జిల్లాలో ఒక ఇరవై మంది తయారైపోయారు అనుకోండి, ఖచ్చితంగా అంటే ఒక్కరు ఇద్దరు చేస్తారు అంటే మనకి కూడా తెలియకుండా పోతుంది, మనకు కనపడదు. కానీ ఇరవై మంది ఇట్లా గ్రీన్ టీ షర్ట్ వేసుకొని పోయారు అనుకోండి రోడ్ మీదకి, అంటే చాలా వాటికి మళ్ళీ మీ ఆటో వెనక మీరు ఏం రాస్తారు, బీటెక్ ఆటో వాలా, ఎంఎస్సి ఆటో వాలా. మళ్ళీ తను తను మీరు యూజీసీ నెట్ రాస్తున్నారు కదా, సో పిహెచ్డి, సో ఇంకొక టూ త్రీ ఇయర్స్ లో పిహెచ్డి కూడా వస్తుంది, రాస్తారు పిహెచ్డి ఆటో వాలా. సో చాలా అంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. దీనివల్ల మీరు ఆటో నడిపిస్తున్నారు అనేది కాకుండా, అంటే లాంగ్ రన్ లో చెప్తున్నాను, మీరు ఇంకొకటి చాలా స్ట్రాంగ్ మెసేజ్ చెప్ సమాజానికి ఇస్తున్నారు. ఏంటంటే ఆ, అంటే మీరు పిహెచ్డి ఆటో వల్ల రాసిన రాసుకోకపోయినా ఈ కోర్స్కి మీరు వచ్చినందుకు నేను చెప్తున్నాను, నా అభిప్రాయం చెప్తున్నాను. గతంలో మన మనకి సమాజంలో చాలా తక్కువ సమస్య ఉండేది. ఎందుకు అంటే చదువు లేదు, చాలా తక్కువ మంది చదివేవాళ్ళు, చదవలేదు కాబట్టి కష్టపడడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు.
కష్టపడడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు, భూమి మీద పొలం మీద కష్టపడే వాళ్ళు, భూమి లేని వాళ్ళు కూలీ పని చేసేవాళ్ళు, బతికే వాళ్ళు కష్టం చేసేవాళ్ళు. ఈ రోజు ఏమైంది, అందరినీ మనం చెప్పాము చదవండి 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 అని. ఆ తర్వాత ఏమైంది, కొంతమంది చదివారు కానీ సగం సగం చదివారు, హాఫ్ నాలెడ్జ్. ఇంటర్ అని చెప్తారు కానీ ఇంటర్లో ఎంటర్ అయినాక డ్రాప్ అవుతారు, ఇంటర్ అని చెప్తారు. కానీ ఇంటర్ వరకు వెళ్ళాము అని అనుకొని ఇంకా ఏ పని చేయడానికి కూడా సిద్ధంగా లేదు. ఏదో గొప్పగా చదివాము, డిగ్రీ వరకు వెళ్ళాము, ఇంకా ఏ పని చేయరాదు, దుకాణంలో కూర్చోము, పొలంకి వెళ్ళము, కూలి పని అస్సలు చేయము అని ఇట్లా సృష్టించడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా తెలంగాణ గురించి మాట్లాడితే అసలు మీరు తెలంగాణలో ఏ ఇండస్ట్రీ చూడండి, ఏదైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ, పెద్ద ఇండస్ట్రీ ఉంటే తప్పకుండా బయట వాళ్ళు ఉంటారు, లోకల్ వాళ్ళు ఉంటారు, అది మిక్స్డ్ ఉంటుంది. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ మనకి కోడ్లు ఫార్మ్ చూసుకున్నా, రైస్ మిల్ చూసుకున్నా, ఇటుకలు బట్టి చూసుకున్నా, ఎగ్ ఎగ్ గుడ్లు దానికి ప్యాకింగ్ ఇండస్ట్రీ చూసుకున్నా, అక్కడ మీరు పోయి చూడండి, అక్కడ ఉన్న అకౌంటెంట్ నుంచి స్టార్ట్ చేస్తూ కింద స్థాయి వర్కర్ వరకు అందరూ బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిశా వాళ్ళే ఉన్నారు. ఆంధ్ర వాళ్ళు కూడా ఉన్నారు, మహారాష్ట్ర వాళ్ళు కూడా ఉన్నారు, కానీ తెలంగాణ వాళ్ళు లేరు. ఎందుకంటే తెలంగాణ వాళ్ళు ఏమైందంటే చదివారు అంట, కొంత చదివారు చదివారు కాబట్టి ఇంక పని చేయరాదు. సో కనీసం మిమ్మల్ని చూసి మీ ఆటో వెనక ఒక బీటెక్ ఆటో వల్ల, పిహెచ్డి ఆటో వల్ల, ఎంఎస్సి బిఎడ్ ఆటో వల్ల అని చూస్తే కనీసం వాళ్ళకి కొంతైనా మొహమాట పడతారు అని మేము అనుకుంటున్నాం. సో దయచేసి అందరూ కూడా కష్టపడాలి. నాకు నిజమే మన.